దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. ఐగుప్తు దేశం అంతటికి ప్రధానిగా చేశాడు. ఎవరు? ఆ యొక్క ఫరో రాజు. ఎందుకు? ఆయన కలని కల భావాన్ని చెప్పాడు. అది ఎవరు తెలియజేశారు? దేవుడే ఆయనకి తెలియజేశాడు. చూడండి, ఎంతగా ఒక అన్నల తమ్ముల చేత ద్వేషించబడినటువంటి ఆ యొక్క యోసేపు అడవుల్లో కష్టపడ్డాడు. మరి పోతీఫార్ ఇంటికి వచ్చి అక్కడ శోధనలు వచ్చినాయి, జైల్లో పడ్డాడు, మళ్ళీ అక్కడ కొన్ని కష్టాలు పడ్డాడు. చివరికి దేవుడు సింహాసనాన్ని ఎక్కించాడు. చూడండి ఎంత గొప్పగా దేవుడు దీవించాడు యోసేపుని. కాబట్టి నీ కష్టాలు, శోధనలు, శ్రమలు, బాధలు అవన్నీ కూడా ఒక దినాన దేవుడు అవి మేలుగా చేయబోతున్నాడు, గొప్పగా దీవించబోతున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతున్నదంటే ఆ ఐగుప్తు దేశంలో మరి వీళ్ళు ఎక్కడున్నారు? కానా దేశంలో ఉన్నారు. వాళ్ళ తండ్రి, ఆ యొక్క సహోదరులందరూ. ఆ కానాలో ఏమైంది? గొప్ప కరువు వచ్చింది. కరువు వస్తే అప్పుడు వాళ్ళ తండ్రి ఏమన్నాడంటే, ఐగుప్తు దేశంలో బాగా ఆహారం ఉన్నది, ధాన్యం ఉన్నది, మీరు ఆడికెళ్ళి కొనుక్కురని చెప్పి పంపించాడు. సరే, వీళ్ళు పది మంది బయలుదేరి వచ్చారు. వస్తే ఏమైంది ఇక్కడ? అక్కడికి వచ్చేసరికి అక్కడ ఎవరున్నారు? ప్రధానిగా ఎవరున్నారు? ఆ యోసేపు ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ తమ్ముడు వీళ్ళు గుర్తుపట్టాడు, కానీ వీళ్ళు అతన్ని గుర్తుపట్టలేదు. చూడండి ప్రియమైన దేవుని సంగమా, యేసయ్య ఈ లోకానికి వచ్చి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు. వస్తే ఆయన సొంత జనాంగము ఈయన నా కోసం వచ్చాడు, మన కోసం రక్షించడానికి, మనల్ని రక్షించడానికి వచ్చాడని ఆ యూదా జనాంగము గుర్తుపట్టలేదు. నీవు నిజంగా దేవుని కుమారుడువా, లేకపోతే నిన్ను నిజంగా నువ్వు దేవుడివా, నువ్వు అబ్రహాం కన్నా పెద్దవాడువా అని రకరకాల ప్రశ్నలు అడిగారు ప్రభువుని. కానీ ఆయన రక్షకుడిగా వాళ్ళు అంగీకరించలేదు. సొంత ప్రజలే, యూదా జనాంగమే ప్రభుని రక్షకుడిగా అంగీకరించలేదు. చూడండి ఇక్కడ అది కూడా అలా జరుగుతున్నది. గుర్తుపట్టలేకపోయారు వాళ్ళు. రక్షకుడు మన కోసం వచ్చాడు రా ప్రభు అని వాళ్ళు గుర్తుపట్టలేదు. అలాగనే యోసేపుని వాళ్ళు గుర్తుపట్టలేదు, సొంత సహోదరులు ఆయన గుర్తుపట్టలేదు. అయితే చివరిగా రెండోసారి వచ్చినప్పుడు ఆ యొక్క యోసేపు ఏం చేస్తాడంటే తన సహోదరులకి తెలియజేసుకుంటాడు, మీరు ఆ ఆ రోజు ఏం చేశారు, నన్ను కొట్టి ఆ గుట్టలో పడవేసి తర్వాత నన్ను ఈ విధంగా వ్యాపారస్తులకు అమ్మారు. అమ్మిన తర్వాత నన్ను ఇక్కడ పోతీఫర్ అనే వ్యక్తి ఇంట్లో నేను బానిసలుగా తీసుకోబడ్డాను. ఇలాగ జరిగిన స్టోరీ అంతా చెప్పాడు. కాబట్టి మీరు మీరు చేసిన పని నిమిత్తమై ఏమి బాధ పడవద్దు. దేవుడు అంతా మేలుకే చేశాడు, దేవుడు అంతా మేలుకే చేశాడు. మీరు నాకు కీడు చేయాలని చూశారు, కానీ దేవుడు ఏం చేశాడు? దాన్ని మేలుగా చేశాడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం, హల్లెలూయా. కాబట్టి నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి ఎవరైనా హాని చేయాలని చూస్తే దేవుడు నీవు నమ్మకంగా ఉన్నప్పుడు, దేవుడు నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దాన్ని మేలుగా చేస్తాడు.
చూడండి, కాబట్టి మనము ఎవరు ఎలాంటి కీడు సం తలపెట్టాలని చూసినా కూడా దేవుడు మనకి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. యోసేపు చేయలేదా? చేశాడు. కాబట్టి ఆ యొక్క సహోదరులందరూ కూడా ఆ కల వచ్చింది కదా మొట్టమొదట, కలభావం ప్రకారంగా ఇప్పుడు అందరూ కూడా సాగిలపడి నమస్కారం చేస్తూ ఉన్నారు యోసేపు దగ్గర. చూడండి, ప్రభు వచ్చేటప్పుడు రెండో రాకడలో ఇప్పుడు ఇశ్రాయేల్ ప్రజల్లో ఇలా మేము సేవకులు వెళ్ళేసి యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం మీ దేశంలోనే జన్మించాడు, ఈ బెత్లెహేము నగరంలో జన్మించాడు, యేసు ప్రభు రక్షకుడమ్మా, మీరు ఎందుకు నమ్మటలేదని అన్నామనుకో, వాళ్ళు కొడతారు రాళ్ళు తీసుకొని. వాళ్ళు నమ్మరు, ఇప్పటి వరకు కూడా నమ్మటం లేదు. ఇప్పటి వరకు కూడా ప్రభుని రక్షకుడుగా వాళ్ళు అంగీకరించట్లేదు, ఇంకా జైల్లో వేస్తారట. అది మరి ఇప్పుడు జరుగుతూనే ఉన్నది. ఎప్పుడు వాళ్ళు ప్రభువుని ప్రజలందరూ కూడా సర్వజనులందరూ కూడా మోకాళ్ళుని యేసు ప్రభు రక్షకుడు, ఆయన నా దేవుడని రాకడొచ్చేటప్పుడు ప్రభు రెండోసారి వస్తాడు కదా, అప్పుడు ప్రభువుని చూసి వాళ్ళందరూ కూడా మోకాళ్ళుని, అయ్యో రెండు వేల సంవత్సరాల క్రితం మా పితరులు తప్పు చేశారు, మీరు మా కోసం వస్తే మేమేం చేసాం, మిమ్మల్ని ద్వేషించాం, మేమేం చేసాం, మిమ్మల్ని అమ్ముకున్నాం, ముప్పది నాణాలకి ఏం చేశాడు ఆ ప్రభుని అమ్మేసుకున్నాం, మా కోసం మాకు రక్షకుడిగా మీరు వస్తే మేమేం చేసామంటే మేము కొడాలతో కొట్టించాం, ఎంత ఘోరంగా మేము ద్వేషించాం, హింసించాం, ఎన్ని అద్భుత కార్యాలు ప్రభువా నువ్వు చేసావయ్యా, కానీ మిమ్మల్ని రక్షకుడిగా మేము అంగీకరించలేదే, మేమెంత బుద్ధిహీనులం అని చెప్పేసి రాకడొచ్చే సమయంలో, ప్రభు వచ్చే సమయంలో ప్రతి వాని మోకాలు ఆయన నామం ఏం చేస్తుంది, వంగిపోతుందట. దేవుడి స్తోత్రం తెలియచేద్దాం. హల్లెలూయా. ప్రతి వాడు కూడా మోకాళ్ళేస్తాడు, అప్పుడు ప్రభు వైపు చూస్తాడు, అప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు అప్పుడు ప్రభువుని అంగీకరిస్తారట. చూడండి, ఈ యొక్క యోసేపు సహోదరులు కూడా రెండోసారి వచ్చినప్పుడు అందరు కూడా సాగిలపడి ఆయనకి నమస్కారం చేస్తారు. చూసారా? కాబట్టి యేసు ప్రభు జీవితాన్ని యోసేపు జీవితాన్ని మనము పోల్చినట్లయితే చాలా దగ్గర సంబంధాలు మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము కూడా ప్రభు యొక్క ఆ యోసేపు ఎలాగ జీవించాడో, ఆయన కష్టాలు వచ్చినప్పుడు కూడా ప్రభుకి మొరపెట్టకుండా ఆగాడా? మొరపెడుతూ ఉన్నాడు. ఆ పోతీఫర్ ఇంట్లో దేవుడు తోడుగా ఉన్నాడు, చెరసాల్లో దేవుడు తోడుగా ఉన్నాడు, ఆ యొక్క సింహాసనం మీద ప్రధానిగా అయినప్పటికీ కూడా దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. ఎంతగా దేవుడు ఆయన దీవించి ఆస్వాదించాడు. కాబట్టి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల్ని, ఆ యొక్క జనాంగం అంతా కూడా, తన సొంత జనాంగం మొత్తాన్ని కూడా ఆయన క్షేమంగా చూడగలిగాడు, వాళ్ళని పోషించగలిగాడు, వాళ్ళకు అనేక రకాలుగా సౌకర్యాలు కల్పించాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుడు మనకు తోడుగా ఉండాలంటే ఆయనకు మనము ఎప్పుడు కూడా సమీపంగా మనం ఉండాలి, ఆయన ప్రార్థించే వాళ్ళంగా మనం ఉండాలి. ప్రభు కూడా ఆయన గొప్పవాడైనప్పటికీ కూడా, దేవుడై ఉన్నప్పటికీ కూడా దేవుడిగా వాళ్ళు గుర్తించలేదు.
ఎలా గుర్తించారు? ఆ మరియ కుమారుడు కదా, యోసేపు వడ్లవాని కుమారుడు కదా అలాగే అనుకున్నారు. కానీ ఆయన దేవుడిగా వాళ్ళు అంగీకరించలేదు. అదే జరుగుతున్నది ఇప్పటి వరకు కూడా ఆ దేశంలో అలా జరుగుతున్నది. కాబట్టి యోసేపు యొక్క జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. ఇవన్నిటిని మనము జయించాలంటే, శోధనలన్నిటిని జయించాలంటే మనము దేవుడు యోసేపును తోడైన దేవుడు నీకు నాకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థనలో మొరపెట్టాలి. మొరపెట్టే బిడ్డలంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు అన్ని విషయాల్లో కూడా జయమిస్తాడు, విజయం అనుగ్రహిస్తాడు. మనం పోరాడుతున్న శరీరంతో కాదు, కానీ అంధకార సంబంధమైన దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం. కాబట్టి ప్రభుకే శోధనలు వచ్చినాయి. నువ్వెంత నేనెంత కదా. ఏసైనా శోధించలేదు సాతాను, కాబట్టి మనం శోధిస్తాడు. అయితే ఆ జయం మనం సంపాదించుకోవాలంటే నువ్వేం చేయాలి? దేవునికి మొరపెట్టాలి. దేవుడు మరి యోసేపుని ఎంతగా ఆశీర్వదించాడు, ఎంతగా దీవించాడు. ఒక దేశానికే గొప్ప ప్రధానిగా దేవుడు ఆయన్ని చేశాడు. దేవుడు అట్టి కృప మనకును అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచండి, దేవునికి ప్రార్థన చేద్దాం, మొరపెట్టండి. దేవుడు తప్పకుండా కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, నిందల్లో, అవమానాల్లో, అనా అనారోగ్య విషయాలు, అన్ని విషయాల్లో కూడా దేవుడు తోడుగా ఉండి నేను సహాయం చేస్తాను, నిన్ను విడువను ఎడబాయను. అందరూ ప్రార్థన చేయండి. ఒక స్త్రీలో ఒకరు ప్రార్థన చేయండి. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేయండి. ఒకరు ప్రార్థన చేయండి, మిగతా వాళ్ళు ఏకీభవించండి. ప్రార్థన చేయాలి అందరూ.
పరిశుద్ధుడా, ప్రేమగల నా గొప్ప దేవా, నీకు వందనాలు.
యోసేపు తోడైన దేవుడు నీకు తోడు ఉన్నాడు.
నీ జీవితంలో బాగుపడ్డాను.
అందరూ ప్రార్థన చేయాలి.
ప్రభా, నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి.
అవును,
చెప్పిన వాక్యం మాకు ఆత్మీయ కట్టండి నా తండ్రి. మాకు
మొరపెట్టండి, అందరు దేవునికి మొరపెట్టండి. దేవుడు సహాయం చేస్తాడు,
మమ్మల్ని జ్ఞాపకం చేసుకో.
నీ కష్టాల నుంచి విడిపిస్తాడు, శోధన నుంచి విడిపిస్తాడు.
ఎన్ని శోధనలు వచ్చినా నా తండ్రి యేసు ప్రభు
చేయండి, అందరూ ప్రార్థన చేయండి.
నువ్వు జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నా ప్రభు పెట్టమని ప్రభు, నా నీ క్షేమంతో కాసి కాపాడేవాడు నా తండ్రి.
అవును,
అయ్యా, నీకు నా వందనాలు నా తండ్రి. నాయన, నీ సన్నిధిలో మొరపెట్టుకునే
అందరూ మొరపెట్టాలి, చిన్నపిల్లలతో సహా ప్రార్థన చేయాలి.
అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు నా తండ్రి. సేవకుడు చెప్పిన వర్తమానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. చెప్పబోయే బిడ్డను కూడా నువ్వు జ్ఞాపకం చేసుకో. ఏ వర్తమానం ద్వారా నువ్వు మాట్లాడినా ఆ వర్తమానం మాకు ఎనగల గర్భులు మాకు మాకు అందరికీ నువ్వు దయచేయమని.
అవును అవును
ఇంకా రాలేక ఎంతకాలం నా బిడ్డలు కూడా నా తండ్రి ఈ యంత్రం ద్వారా ఇన్ని నా తండ్రి గ్రహించుకొని చర్చికి వచ్చే భాగ్యం దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నా నా తండ్రి.
దయచేయి. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఆశ్చర్యకరుడా మీ స్తోత్రములు, ఆలోచనకర్త మీ స్తోత్రములు, బలవంతుల దేవాన్ని ఇచ్చిన తండ్రి మీ కోటాను కోట్ల స్తోత్రాలు వందనాలు చెల్లించుకొంచున్నాం. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింప చేయండి. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నారు. కాబట్టి నాయన యోసేపుకి ఎలాగ మీరు తోడుగా ఉన్నారు. కష్టాల్లో, శోధనలో, శ్రమల్లో, బాధల్లో మీరు తోడుగా ఉండి యోసేపుని ఆ దేశానికి ప్రధానిగా చేశారు. కాబట్టి నాయన మమ్మల్ని గొప్పవారుగా చేయాలని మీ ఉద్దేశమై ఉన్నది, గొప్పగా వాడబడాలని మీ ఉద్దేశమై ఉన్నది. మా ప్రభువా, మీ పనిలో నమ్మకాన్ని బిడ్డలుగా మమ్మల్ని చేయండి. మీ యొక్క సన్నిధి మాకు అనుగ్రహించండి. కూడిచిన బిడ్డలందరినీ మా ప్రభా దీవించి ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను, సహోదరి సహోదరులందరినీ మా ప్రభా మీ కాపుదల భద్రపరచండి. మా మా ప్రభువా నాయన మీ యొక్క సన్నిధి మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. నాయన ఇక్కడ తండ్రి సంఘం నడుపుతున్నటువంటి నాయన దేవుని సేవకు నాయన పాప రమాష్ గారిని, వారి కుటుంబాన్ని మా ప్రభు దీవించి ఆశీర్వదించండి. ఇంకా నాయన సంఘము బలపరచుటకు సహాయం దయచేయండి. రానున్న దినాల్లో మా ప్రభువా ఇంకా సంఘము ఇంకా విస్తరించిన కృప దయచేయండి. ప్రతి అవసరం మీరు తీర్చండి. మీరు కృప దయచేయమని వేడుకొనుచున్నాం. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీవు గ్రహింపలేని సంగతులు, గొప్ప సంగతులు నేను తెలియజేస్తానన్నారు. కాబట్టి నాయన మీకు మొరపెట్టే బిడ్డలుగా మమ్మల్ని చేయండి. మా ప్రభువా మిమ్మల్ని ప్రేమించి మీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా చేయండి. మీ అందరి విశ్వాసముకు దయచేయండి. దీనులుగా మమ్మల్ని చేయండి. తను తాను తగ్గించుకొని వాడు హెచ్చించమని చెప్పారు. కాబట్టి దీనులుగా మమ్మల్ని చేయండి. యోసేపు ఎలాగా మీరు తోడుగా ఉండి ఆశీర్వదించారు, దేశ ప్రధానిగా చేశారు. కాబట్టి నాయన మీరు గొప్పగా మమ్మల్ని చేయాలని ఉద్దేశించి ఉండగా మమ్మల్ని మేము తగ్గించుకొని మా ప్రభువా మీరు నాయన పరలోక భాగ్యాన్ని విడిచి ఈ భూలోకానికి దాసుని స్వరూపం ధరించి శిష్యుల పాదాలే కడిగారు కదా. మేము ఏ పాటి వాళ్ళము నాయన? దేవా నాయన మమ్మల్ని మేము తగ్గించుకొని మా ప్రభా మిమ్మల్ని ప్రేమించి మీ మాటలకు లోబడి మీ చిత్తం జరిగించేవారుగా, మీకు మొరపెట్టువారుగా కృప దయచేయమని, మీ సన్నిధి మాకు అనుగ్రహించమని, మాలో ఉన్న ప్రతి ఒక్కరికి నాయన అనారోగ్యం ఉన్నటువంటి వాడికి నాయన మీరు మంచి ఆరోగ్యం అనుగ్రహ అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. నేను నీకు నాయన స్వస్థత అనుగ్రహిస్తానని చెప్పిన మా ప్రభువా, ఎందరైతే మా ప్రభువా అనారోగ్యంతో ఉన్నారో వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఎందరైతే నాయన కష్టాల్లో ఉన్నారో, శోధనలో ఉన్నారో, మా ప్రభా శ్రమల్లో ఉన్నారో, కుటుంబ బాధల్లో ఉన్నారు, మా ప్రభా మీ సన్నిధి అనుగ్రహించి జయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీకు సాక్షులుగా నన్ను మమ్మల్ని అందరినీ చేయమని, మీకు మొరపెట్టే బిడ్డలుగా నాయన మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని, యోసేపునకు తోడైన మా ప్రభా మాకును తోడుగా ఉండి దీవించమని ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.